అందరికీ నమస్కారము. అబ్బా అబ్బా, ఏం కర్రీ, బుడంకాయ కర్రీ అంటే బుడంకాయ కర్రీ. ఇలా పాత రోజులల్లో ఇవి వాడితే బుడంకాయలు జుట్టు లేని వాళ్ళకు జుట్టు వస్తుంది అని అనేవారు. తలపైన అస్సలే జుట్టు లేని వాళ్ళకు కూడా అవి వాడడం వల్ల జుట్టు వస్తుందంట. ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది, ఎక్కువ వాడాలంటారు బుడంకాయ. అప్పుడు అలానే వరుగులు కూడా చేసుకొని వాడేవాళ్ళు, వదిలిపెట్టేవారు కాదు బుడంకాయలను అయితే. ఇలా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి జీలకర్ర ఆవాలు మంచిగా చెంచాడు చెంచాడు వేసేసి 2 ఉల్లిపాయలు ఈ సైజే కోసుకోవాలి, పెద్దగా పొడవుగా కాకుండా ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసేసినామంటే అల్లం పసుపు వేసేసి అవి బాగా వేగకముందే బుడంకాయ కూడా అదే సైజు పీసులు కట్ చేసేసుకొని ఒక 3-4 బుడంకాయలు కట్ చేసేసాము. ఇలా 4 బుడంకాయలు అయితే కట్ చేసినాము. ఇలా వేసి కొంచెం మనకు ఉల్లిపాయతో పాటు బుడంకాయ ఉడికినాక మంచిగా తగ్గట్టుగా రెండుగా ఉప్పు కారం వేసేసుకోవాలి. వేసి కొంచెం ఉడికిన తర్వాత మనము ఇక చూడండి ఇలా నీరు వస్తుంది, మనకు మాడిపోయినట్లు లేకుండా మంచి లూజు గుజ్జు కర్రీలాగా రెడీ అయిపోతుంది. పుల్ల పుల్లగా అస్సలు వదిలిపెట్టబుద్ధి కాదు. ఇది చాలా రకాలు చేసుకోవచ్చు. మనము బుడంకాయలు ఎన్ని తీసుకున్నామో టమాటా కూడా సమానంగా వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. టమాటా కూడా అదే సైజు ముక్కలు కట్ చేసాము. ఇంకా ఇది ఉడికే వరకు అయితే మనము రొయ్యలు, ఇంతకుముందు రొయ్యల చింత చిగురు కర్రీ వండాము కదా, ఆ వీడియో అప్పుడు మనం ఇవి కొంచెం స్టోర్ చేసి పెట్టుకున్నాము. ఈ సమ్మర్లో మనం ఈ రొయ్యలను ముందు మంచిగా శుభ్రమైన రొయ్యల్ని లైట్గా వేయించేసుకోవాలి. శుభ్రంగా సాల్టు గోరువెచ్చట్లో వెచ్చటి నీళ్ళల్లో కడిగేసి మంచిగా ఆయిల్లో వేంపేసి పక్కన పెట్టుకోవాలి. ఊరికే ఆయిల్ పని ఉండదు, ఊరికే చిరాగ్గా స్మెల్ వస్తుంది అనే బాధ ఉండదు. ఇంకా ఉప్పు కారం జల్లేసి ఆయిల్లో వేంపిన రొయ్యల మీద ఉప్పు కారం జల్లి పక్కకు పెట్టుకున్నామంటే డబ్బాలో ఏ కర్రీ వండినా ఎక్కువ ఇష్టంగా ఎండు రొయ్యల కర్రీ తినే వాళ్ళకైతే పండగే పండగ. ఓ గుప్పెడు పడేసుకుంటే అయిపోతుంది. బీరకాయ రొయ్యలు కానీ, చింత చిగురు రొయ్యలు, టమాటా రొయ్యలు, ఉల్లిపాయ రొయ్యలు, ఈ బుడంకాయ రొయ్యలు, దోసకాయ రొయ్యలు, ఎన్ని రకాలంటే అన్ని రకాలు వండుకోవచ్చు. రొయ్యలు ఉన్నాయంటే పండగ. ఇలా బుడంకాయ కూడా పప్పులో వేసుకోవచ్చు, టమాటా నిల్వ పచ్చడి అన్ని రకాలు చేసుకోవచ్చు బుడంకాయ కూడా. ఈ బుడంకాయ వరుగులు, వంకాయ వరుగులు, టమాటా వరుగులు, మామిడికాయ వరుగులు అన్నీ కుండలు నిండా పెట్టుకునే వాళ్ళు పాత రోజులల్లో, అసలు వదిలిపెట్టకుండా. ఒక్కొక్క వరుగు ఒక్కొక్క కుండ నిండా. వానాకాలం ఇక వాళ్ళకు పండగే పండగ, వరుగుల పండుగ.
బుడంకాయ రొయ్యల కర్రీ ఏం టేస్ట్.